మనకు మల్లికార్జునప్ప సార్ ఎంత మంచి స్పీచ్ ఇచ్చినారు, తెలియజేస్తున్నందుకు కోరుతున్నాను మన గురువు గారికి, ప్రతాప్ సార్కి. మాక్సిమం దాన్ని పాటిస్తాము.
అందరూ వచ్చేలాగా స్మైల్ ప్లీజ్.
భవిష్యత్తులో చాలా దెబ్బతీస్తుంది. మిమ్మల్నే కాదు, మీరు ఇటీవల ఒక 5-6 రోజుల క్రితం విశాఖపట్టణానికి దగ్గరలోని భీమవరంలో జరిగిన సంఘటనను మీరు టీవీలో కానీ సెల్ ఫోన్లలో కానీ చూసి ఉంటారు. సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ చదివేటటువంటి ఒక అమ్మాయి సెల్ ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటే అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి ఒక మహిళా అధ్యాపకురాలు లాక్కున్నది. ఆ సందర్భంగా అమ్మాయి నోటికి వచ్చినట్లుగా దుర్భాషలాడి తన పాదరక్ష తీసుకొని ఆ అధ్యాపకురాలి మీద చెయ్యి చేసుకున్నదంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంది, ఎంత ఘోరంగా ఉందో ఆలోచించండి. ఒకానొకప్పుడు ఉపాధ్యాయులంటే ఎనలేని గౌరవం, భయము, భక్తి. నేను పల్లెటూళ్ళలో పుట్టి పెరిగి అక్కడే చదువుకున్నాను. మాస్టర్లు ఎవరైనా మా ఊళ్ళోకి వస్తున్నారనే గదిలోనో లేక మరొక గదిలోనో వెళ్ళి దాక్కునే వాళ్ళం. అటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు పరిస్థితి ఎట్లా తయారైంది అంటే అయ్యవార్లు దాక్కునే పరిస్థితి వచ్చింది. ఇది చాలా చాలా చెడ్డది. మనం అనుకుంటాం టీచర్ని బెదిరిస్తాం, కొడతామని. చాలా తప్పది. ఈరోజు టీచర్ని కొట్టొచ్చు, రేపు ఏం నేర్చుకుంటావు? సమాజానికి నీవు ఏం సందేశం ఇస్తావు? కాబట్టి దయచేసి పెద్ద పెద్ద ఏది అని మురిసిపోకండి. చాలా చాలా ప్రమాదం ఉంది. పిల్లల్ని ఉంది, బయట ఎవరెవరిని కలుసుకుంటున్నాడు అనేటటువంటి విషయాల మీద దృష్టి పెట్టవలసినటువంటి.